Telangana రాజకీయాల్లో వేడి రాజుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కాంగ్రెస్ నేత మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే Komatireddy Rajgopal Reddy తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రేవంత్ రెడ్డి వెనుక 20 మంది ఆంధ్ర పెట్టుబడిదారులు ఉన్నారు. వారంతా తెలంగాణ సంపదను దోచుకుంటున్నారు. త్వరలోనే వారి బండారం బహిర్గతం చేస్తాను అంటూ ఆయన సంచలనంగా ప్రకటించారు. ఈ వ్యాఖ్యలతో కాంగ్రెస్ వర్గాల్లో అంతర్గత కలహాలు మళ్లీ ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్నా తన మాటలు వైఖరిని మార్చుకోవాలని సూచించారు. తన భాష మార్చుకోవాలి, హావభావాలు మార్చుకోవాలి, గంటల తరబడి మాట్లాడడం కాదు, ఆ శ్రద్ధను పరిపాలనపై చూపించాలి అని ఆయన హితవు పలికారు. రాజగోపాల్ రెడ్డి ఇంకో 3.5 ఏళ్లు ఆయనే సీఎం, ఆ తర్వాత ఎవరవుతారు అనేది అధిష్టానం ప్రజలు నిర్ణయిస్తారు అని చెప్పారు. దీంతో కాంగ్రెస్ పార్టీ లోపలే లీడర్షిప్ పై ఒక స్థిరత్వం లేకపోవడం స్పష్టమవుతోంది. ఇటీవలే కాంగ్రెస్ విజయం సాధించినప్పటికీ నేతల మధ్య విభేదాలు బయటపడడం పట్ల పౌర సమాజం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వంపై పార్టీలోని సీనియర్ నేతల అసంతృప్తి ఇప్పటికీ కొనసాగుతుందనే సంకేతాలు స్పష్టమవుతున్నాయి. ఈ ఆరోపణలపై రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారో, కాంగ్రెస్ అధిష్టానం ఏ మేరకు మధ్యవర్తిత్వం చేస్తుందో చూడాల్సి ఉంది. రాజకీయంగా ఇది తెలంగాణలో కొత్త దిశగా చర్చలకు దారితీసే అవకాశం ఉంది.
చెప్తున్నా.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు? రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు 1, 2, 3, 4, 5, 6, 20 మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయంలో సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you.